Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. త్వరలో ఉగాది అయితే వచ్చేస్తుంది కదండి. ఉగాదికి గ్రామ దేవతలకి చీరలు అయితే పెడుతూ ఉంటాం కదా మనం. నేనైతే నూకాలమ్మ వారికి, సత్యమ్మ తల్లికి చెరొక చీర పెడుతూ ఉంటాను ప్రతి సంవత్సరం కూడా. పెళ్ళైనప్పటి నుంచి నాకు అలవాటు అయ్యింది. సో అలాగే ఈ సంవత్సరం కూడా అమ్మవారికి టూ శారీస్ అయితే తెప్పించాను అనమాట. రెండు సేమ్ కలర్ అయితే తెప్పించాను నేను, డార్క్ గ్రీన్ కలర్ అనమాట. ఇప్పుడు ఒక శారీ అయితే ఓపెన్ చేసి మీకైతే చూపించేస్తాను నేను. శారీ చాలా బాగుందండి, చాలా సాఫ్ట్గాను చాలా బాగుంది. ఇదేంటంటే కాంజీవరం జకార్డ్ సిల్క్ శారీ అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. అంచు కూడా చాలా దాతుగా వచ్చింది, గోల్డ్ కలర్లో డార్క్ గ్రీన్ అనమాట శారీ. అంచు అయితే ఇలా వచ్చింది. అండ్ దీనికి బ్లౌజ్ పీస్ కూడా వస్తుంది మనకి. సో ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా బుటీస్ అయితే వచ్చేసినాయి, ఇలా ఉందన్నమాట. పైన కింద సేమ్ అంచు, సేమ్ లెంత్లో ఉంది అంచు కూడా. మనకి బ్లౌజ్ పీస్ వచ్చేసి ప్లేన్ గ్రీన్ కలర్ వచ్చిందండి బ్లౌజ్ పీసు. సో ఇది రన్నింగ్ లోనే ఇచ్చారు. అండ్ దీని పళ్ళు ఎలా ఉందో కూడా చూసేద్దాం మనం. రన్నింగ్ బ్లౌజ్ పీస్ వచ్చిందండి, కట్టుడు చెంగులో ఉందన్నమాట బ్లౌజ్ పీసు. ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇట్లా ఉందన్నమాట, ఇట్లా ఉంది పళ్ళు వచ్చేసి. డిజైన్ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. హ్యాండ్స్కి వేసుకోవడానికి కూడా ఇలా ఇచ్చారు. అయితే నేను కొంతమంది అమ్మవారికి ఇచ్చి మళ్ళీ తీసుకుని కట్టుకుంటారనమాట. నేనైతే అమ్మవారికి కట్టేయమని చెప్పేస్తాను పంతులు గారికి ఎప్పుడు కూడా. సో ఇదిగోండి ఇలా ఉందన్నమాట డిజైన్, పళ్ళు అంతా కూడా. శారీ అయితే చాలా సాఫ్ట్గా ఉంది, పెద్దవాళ్ళు కట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. అండ్ ఈవెన్ పిల్లలు కూడా కట్టుకోవడానికి బాగుంటుంది అనమాట. చాలా సాఫ్ట్గా ఉంది. కాంజీవరం జకార్డ్ సిల్క్ శారీ అనమాట.
ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇలా ఉంది. అండ్ సగం వరకు ఇట్లా ఉందన్నమాట, సన్న గీతతో ఉంది సగం వరకు. దాని తర్వాత నుంచి మనకి ఇలా బుటీస్ అయితే స్టార్ట్ అయినాయి అనమాట. అండ్ ఇది శారీలోనే వీవింగ్ అనమాట. లోపల ఇలా ఉంది చూసారు కదా, సెల్ఫ్ వీవింగ్ అనమాట. Dark green plus gold colour కలిపి వీవింగ్ చేశారు. సో ఈ శారీ కావాలి అనుకుంటే నేను వ్యూ ప్రోడక్ట్స్లో లింక్ అయితే ఇచ్చేస్తాను. సో ఇదండి ఇవాల్టి వీడియో. నాకైతే చాలా బాగా నచ్చేసింది. అమ్మవారికి కట్టినా కూడా చాలా బాగుంటుంది అనమాట. థిక్ కలర్ కదా, చాలా అంటే చాలా బాగుంటుంది. So please like, share and subscribe. Bye bye, see you in the next video.